మొత్తం ఇక్కడ నార్త్ నుంచి సౌత్ మొత్తం తొమ్మిది కిలోమీటర్లు అనమాట ఇది గవర్నమెంట్ కోర్ ఈస్ట్ వెస్ట్ వన్ కేఎం ఇటు కిలోమీటర్ ఇటు వచ్చేటప్పటికి తొమ్మిది కిలోమీటర్ ఇదంతా టోటల్ గవర్నమెంట్ కింద ఉంచుకున్న గవర్నమెంట్ కోరు ఈ కోర్ లో వచ్చేటప్పటికి ఓన్లీ కన్స్ట్రక్షన్ బిల్డింగ్స్ అనమాట గవర్నమెంట్ కు ఉపయోగపడే బిల్డింగ్స్ కంప్లీట్ గా దీంట్లోనే కట్టాలని ప్లాన్ చేశారు రిమైనింగ్ ల్యాండ్ పదివేల ఎకరాలు సపరేట్ గా ఉంది అది వేరు మళ్ళీ ఇది మొత్తం కూడా ఏడు వేల ఎకరాల నుంచి తొమ్మిది వేల ఎకరాలు ఓన్లీ గవర్నమెంట్ అవసరాల కోసం మాత్రమే ఉంచుకున్నారు దాంట్లో ఎక్కడ కూడా రైతులకి ఒక సింగిల్ గజం ఇవ్వాలి ఈ గవర్నమెంట్ కోర్లు ఈ గవర్నమెంట్ కోర్ ఇటు ఇటు నా సౌత్ వైపు స్టార్ట్ అయ్యేది ఏంటంటే ఇక్కడ మనకి అంబేద్కర్ స్థుతి వనం అని చెప్పి త్రీ హండ్రెడ్ ఏకర్స్ ఉంటది అక్కడ ఆ అంబేద్కర్ శృతి వనం యువకుల మనకి హ్యాపీనెస్ అనేది డిజైన్ చేశారు టెండర్స్ ఉన్న దగ్గర నెక్స్ట్ ఇప్పుడు ఈ బిల్డింగ్స్ బిల్డింగ్ మూడు వందల ఎకరాలు హ్యాపీనెస్ హ్యాపీనెస్ వచ్చి ఇరవై నాలుగు ఎకరాలు అంబేద్కర్ మూడు వందల ఎకరాలు దాంట్లో యాభై ఎకరాలు అంబేద్కర్ స్మృతి వనానికి కేటాయించారు ఆ కనిపించే కొండ నీర్కొండ కొండ ఆ నీరుకొండ కానుకొని మనకి ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఉంది ఆ నెక్స్ట్ మీకు కనపడే బిల్డింగ్స్ విట్ యూనివర్సిటీ అనమాట వెల్లూరు విట్ యూనివర్సిటీ ఆ నెక్స్ట్ మీకు ఈ కనపడే బిల్డింగ్స్ వచ్చేటప్పటికి ఎంప్లాయీస్ క్వార్టర్స్ ఇది మొత్తం నలఫై టవర్స్ అనమాట ఈ నలభై టవర్స్ లో మనకి వచ్చేటప్పటికి టూ బెడ్రూమ్ త్రీ బెడ్రూమ్ ఫోర్ బెడ్రూమ్ ఈ రంగులేస్ కూడా ఈ రంగులేస్ ని మొత్తం కూడా ఈ ఎలాంటి వాళ్ళకి ట్వంటీ టూ టవర్స్ షాపూర్జీ పల్లం వాళ్ళకి పద్దెనిమిది టవర్స్ టోటల్ ఫార్టీ టవర్స్ ఈ ఫార్టీ టవర్స్ లో టూ బెడ్రూమ్ త్రీ బెడ్రూమ్ ఫోర్ బెడ్రూమ్ ఎంప్లాయీస్ కోసం ఇచ్చారు మొత్తం నాలుగు వేల ఫ్లాట్స్ ఇవి గ్రేడ్ వైజ్ గా గ్రేడ్ వైజ్ గా ఈ మొత్తం నాలుగు వేల ఫ్లాట్స్ ఇలా కొంచెం మనం ముందుకు వస్తే ఇది ప్రజెంట్ జరుగుతున్నటువంటి హైకోర్టు అన్నమాట మనకి ఇది ఈ హైకోర్టు బిల్డింగ్ ఇండియన్ ఫ్లాగ్ ఇండియన్ ఫ్లాగ్ ఇది హైకోర్టు బిల్డింగ్ ఈ హైకోర్టు దాటిన తర్వాత మళ్ళీ ఇదేంటంటే రేపు ఇప్పుడు అర్జెంట్ అవసరం కోసం దీన్ని నిర్మించారు దీని పక్కన మళ్ళీ హైకోర్టు ఏడు వందల యాభై కోట్లతో ఒక వరల్డ్ లో నెంబర్ వన్ విధంగా ఒక హైకోర్టుని పక్కన డిజైన్ చేసి కన్స్ట్రక్షన్ మొదలు పెట్టిన తర్వాత వచ్చిన తెలంగాణ నుంచి కేసీఆర్ గారు వెళ్ళిపోండి మీరు కోర్టు తీసుకుని అన్నప్పుడు ఇమీడియట్ గా ఆ బిల్డింగ్ మొత్తం ఓన్లీ ఆరు నెలల్లో స్టార్ట్ చేసిన రోజు నుంచి పూర్తయ్యి ఆక్యుపేషన్ ఆరు నెలల్లో కట్టారు మీకు కనపడే బిల్డింగ్ మొత్తం నెలల్లో కట్టారు కేవలం ఎనిమిది నెలల్లో కట్టిన మాత్రమే చాలా మంది నన్ను ఐఏఎస్ ఆఫీసులు పడిగారు చంద్రబాబు నాయుడు గారు ఏం చేశాడండి అని కేవలం ఎనిమిది నెలలోని కట్టారు అంటే సమయం లేదు వాళ్ళు వేసిన కోర్టు కేసులకు కానీ అటు అన్నిటికీ ఒకటే ఒకటి ఒకటే అన్ని సరి చేసుకుంటూ కేవలం ఎనిమిది నెలలో ఇవన్నీ కూడా ఓకే మనకి దాని తర్వాత గార్డ్ టవర్స్ అని చెప్పి యాఫీ ఫ్లోర్లు బిల్డింగ్స్ స్టార్ట్ చేశారు గ్రౌండ్ వర్క్ అయిపోయింది మీకు ఆ క్రెయిన్స్ కనపడుతుంది ఆ క్రెయిన్స్ అక్కడ గార్డు టవర్స్ అని చెప్పి స్టార్ట్ చేశారు నూట డెబ్బై గంటలు ఆపకుండా కాంక్రీట్ వేసింది అక్కడే డే అండ్ నైట్ వన్ సెవెంటీ అవర్స్ దాని తర్వాత కనిపించేది మనకి ఎమ్మెల్యే ఎంపీ క్వార్టర్స్ అండి ఎమ్మెల్యేలు ఎంపీలు ఎమ్మెల్సీ అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయి దాని తర్వాత మీకు ఇక్కడ ఇగో ఈ స్లాబ్ స్లాబ్లు జడ్జి క్వార్టర్స్ అండి ఇవి ఇవి దాదాపు సెవెంటీ పర్సెంట్ అయినాయి మొత్తం పదిహేను క్వార్టర్స్ ఒక్కొక్క క్వార్టర్ కి ముప్పై లక్షలు ఖర్చు పెట్టి అవి అయిపోతాయి ఫుల్ ఓన్లీ ఒకదానికి ముప్పై లక్షలు పదిహేను మూడు నలభై ఐదు అంటే ఐదు కోట్ల రూపాయలు పెడితే జడ్జి గారు హైకోర్టు చీఫ్ జస్టిస్ మొత్తం ఇక్కడ ఉండొచ్చు హైకోర్టు అడ్వకేట్స్ అందరూ దాని తర్వాత మినిస్టర్ క్వార్టర్స్ ఉన్నాయి అంతే దానికి కూడా ఒక పది కోట్లు ఖర్చు పెడితే ఒక పదిహేను మంది మినిస్టర్స్ ఉండే విధంగా డిజైన్ చేశారు అవి కూడా సెవెంటీ పర్సెంట్ అయిపోయింది ఆ బిల్డింగ్స్ ఆ వైపు ఉంటుంది అది అక్కడ కూడా మనకి అది ఇది ఇలా జరుగుతుంది ఆ బిల్డింగ్స్ కట్టవైపు ఎన్ఆర్ఐ కంటారు అని చెప్పి ఆ బిల్డింగ్స్ కావచ్చు అది స్టార్ట్ చేశారు అది కూడా ఇప్పుడు ఆగటం జరిగింది ఇది మీకు కనిపించేది తుళ్ళూరు గ్రామం రాయపూడి గ్రామం ఎలగపూడి గ్రామం ఇది శాతమూరు గ్రామం ఇది మనకి ఈ బిల్డింగ్స్ పక్కన అయినవాళ్ళ గ్రామం మనకి వచ్చి అనంతవరం గ్రామం నెక్కల గ్రామం కథపరి మనం ఉన్నది నేలపాడు గ్రామం దీన్ని ఎంత కన్స్ట్రక్ట్ చేసిన వీటిని గ్రాఫిక్స్ గ్రాఫిక్స్ అంటున్నా వీటిని ఇలా కళ్ళకు కనపడి ఎంత నీట్ గా ఉన్నదాన్ని గ్రాఫిక్స్ అంటారు ओके थैंक्स एंडी थैंक यू ब्रदर हम्म हम्म जूम